శ్రీశైలం వరద జలాలు కృష్ణానది నుండి వస్తున్న ప్రవాహంతో ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా చేరుకున్నాయి. ప్రస్తుతం శ్రీశైల జలాశయ నీటి మట్టం 839 అడుగులు. వరద ప్రవాహం. శ్రీశైల జలాశయానికి కృష్ణానది వరద జలాలు భారీ ఎత్తున రావడంతో ఆలయ బయట పశ్చిమంలో సప్తనదుల సంగమ స్థానంలో ఈ విధంగా వరద ప్రవాహం ఉన్నది. పశ్చిమ ద్వారంలో గడపను తాకిన జల. కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తూ అలలతో ఈ విధంగా ఈ ప్రాంతం ఉన్నది. సంగమేశ్వరం ఆలయ ప్రాంగణమంతా కూడా వరద జలాలతో నిండి ఉంది. ఈరోజు సాయంకాలానికంతా కూడా ఆలయం అంతా కూడా నీళ్ళల్లో కొన్ని అడుగులు చేరుకోవడంతో మనిషి లోతు ప్రమాణంలో వరద జలాలు చేరుకుంటాయి. ప్రాకారం లోపలికి పశ్చిమ ద్వారం గుండా వస్తున్న వరద జలాలు ఈశాన్యం రహదారిలో వస్తున్న వరద జలాలు సంగమేశ్వరం ఆలయం ప్రాకారంలోకి ఈశాన్యంలో వస్తున్న వరద జలాలు. అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం శ్రీ లలితా సంగమేశ్వర స్వామినే నమః.